నమస్తే, YR5 న్యూస్కి స్వాగతం.
గారికి, మన చైర్పర్సన్ గారికి, మన మధుసూదన్ డాక్టర్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి మన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ధన్యవాదాలు. అధ్యక్ష, ఈ గత 2-3 రోజులుగా మన ఆదోనిలో జరుగుతున్న రాజకీయం ఎక్కడా జరగట్లేదు. ఇంత వింత విచిత్రాలతో జరుగుతుంది. ఆదోనిలో అనడం కన్నా ముందు ఇప్పుడు మన కౌన్సిల్ హాల్లో జరుగుతున్నది గతంలో ఎప్పుడూ చూడలేదు. ఫస్ట్ టైం చూస్తున్నాం మేము. ఎందుకంటే మన కౌన్సిలింగ్ హాల్ ఎంతో గౌరవమైంది, దీనిలో ఎవరో వస్తున్నారు, ఒక మీటింగులు పెడితేనే ఏదో చేస్తున్నారు, ఏదో పెడుతున్నారు అని చెప్పేసి విమర్శించిన కౌన్సిలర్లు ఈ పొద్దు వైసీపీ కౌన్సిలర్లు మొత్తం అసలు ఒక మన మార్కెట్ కదా అయిపోయినట్టు అయిపోయింది ఈ కౌన్సిలింగ్ హాల్. మనకు సంబంధం లేని వ్యక్తులంతా కూడా లోపలికి రావడం, వాళ్ళు వస్తున్నారు, బయట వరకు ఉంటున్నారు. కానీ ఈరోజు కౌన్సిలింగ్ హాల్లో మన ఎమ్మెల్యే గారు వచ్చాక అందరూ వచ్చి ఇంత జరుగుతుంది, మీడియా మొత్తం తీసుకుంటున్నారు. మీడియా తీస్తూ ఉండగా బయట వ్యక్తులు అందరూ దీనిలో ఉండడం ఎంత సబబు? ఒకటి. రెండోది, మనకు ఈ 2-3 రోజులుగా జరుగుతున్న బయట రాజకీయము మీడియా ద్వారా నిన్న జరిగిన మీడియాలో ఒక తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఏమి ఆయన వాళ్ళకి ఏం జరిగిందో ఈ మన అన్న క్యాంటీన్ల మీద మంచి చెడు ఏం జరుగుతుందో అన్నది పక్కన పెట్టండి. కాకపోతే మాకు మన ఎమ్మెల్యే పార్థసారథి అన్న గారికి ఒక సవాల్ విసిరారు. ఏమయ్యా అంటే బీజేపీ కౌన్సిలర్లను రాజీనామా చేసి తీసుకోండి అని. గతంలో వైసీపీ వాళ్ళు టీడీపీలోకి పోలేదా? మరి టీడీపీ వాళ్ళు వైసీపీలోకి రాలేదా? ఆ పొద్దు అందరూ ఎందుకు సైలెంట్గా ఉన్నారు? ఈ పొద్దు బీజేపీ వాళ్ళని ఒక్కరిని ఎందుకు రెచ్చగొడుతున్నారు? అంటే ఇది రాజకీయం కాదా? ఇంత రాజకీయాలు ఇక్కడే జరుగుతున్నాయా? ఎక్కడ జరగకుండా రాజకీయాలు మన ఆదోనిలో మాత్రమే ఉన్నాయా? నేను సరే ఆయన విసిరిన సవాలుకు మా ఎమ్మెల్యే గారి తరఫున నేను రాజీనామాకు సిద్ధపడతాను. 3 నెలల్లో మనకు ఇక్కడ మీటింగ్ జరిగే మనకు ఎలక్షన్లు వచ్చే విధంగా ఆ రంగస్వామిని టీడీపీ అభ్యర్థిని మనం ఎలక్షన్లు జరిగే విధంగా కౌన్సిలర్లవి ఇమ్మని చెప్పండి. ఆ ఇవ్వడానికి నేను సిద్ధపడతాను. ఉండండి, ఆ సిద్ధపడడంలో ఇంకొకటి ఉండండి, 25 లక్షల రూపాయలది ఒక బాండ్ రాసి కౌన్సిలింగ్ హాల్కి ఇచ్చి తర్వాత మమ్మల్ని రాజీనామాకు సిద్ధపడమని అడగండి, మేము సిద్ధపడతాం. ఊరికే బజార్లో రెచ్చగొట్టి రెచ్చగొట్టి మా ఎమ్మెల్యే గారిని మమ్మల్ని కించపరచడం అనేది మర్యాదగా ఉండదు. దాని మీద ముందు యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అందరూ ప్రతి ఒక్కటి ఈ కౌన్సిలింగ్ హాల్లో సంత మార్కెట్ ఎలా అయినట్టుంది, ఇది కౌన్సిలింగ్ హాల్గా లేదు. కాబట్టి అన్ని విధాలా ఆలోచించి మాట్లాడండి. ఎవరు ఏం చేస్తున్నా ఎవరిని ఎవరు కించపరచుకోవాల్సిన అవసరం లేదు. మాకు చంద్రబాబు నాయుడు గారన్న అభిమానము, గౌరవము. మన ఇక్కడ మన మాజీ మీనాక్షి నాయుడు అన్న గారన్నా కూడా గౌరవమే. కానీ ఎవరికి సంబంధం లేని వ్యక్తులు మా కొట్టడము, కౌన్సిలర్ అంటే చిన్నతనమా? ఎందుకు రెచ్చగొడుతున్నారు?
అన్నారు.
అమ్మ, అజెండా అయిపోయిన తర్వాత వీటి గురించి మాట్లాడదామని ఫస్ట్ చెప్తున్నాను.
దాని మీద ఇప్పుడు చూడండి. కాదమ్మా, అప్పుడు అందరు వెళ్ళిపోతారు, మనం కూడా మాట్లాడాలి.
ఎవరు వెళ్ళిపోరు.
ఇంతసేపు జరిగింది, ఇంతసేపు జరిగింది, ఇంతసేపు మీటింగ్ జరిగింది, ఇంతసేపు ఇన్ని పీకేశారు, ఇంతసేపు ఇన్ని పీకేశారు, మేము సైలెంటే ఉన్నాం.
అజెండా సర్క్యులేషన్ అయిపోయినాకనే మాట్లాడదాం అంతా. అయిన తర్వాత
ఇప్పుడు మాకు కూడా వచ్చింది, మేము చెప్పాలి. అందరు వెళ్ళిపోయినాక మేమేం కొట్టుకోవడానికి రాదు కదా, కాబట్టి మేము చెప్పాల్సింది చెప్పాలి.
ఎవరు పోరమ్మా, ఎవరు పోరు.
మా ఎమ్మెల్యే గారి తరఫున పెడతా, అవతల ఆ మనిషి రాజీనామాకు సిద్ధపడి 25 లక్షల రూపాయలు బాండ్ ఈ కౌన్సిల్ హాల్లో పెట్టమని చెప్పండి.
వాళ్ళ
నేను మా ఎమ్మెల్యే గారి తరఫున, మా పార్టీ తరఫున ఆయన ఫోటో తీసుకొని నేను రాజీనామా చేసి ఎలక్షన్లకు ముందుకు వస్తా. 3 నెలల ఎలక్షన్లు తీసుకురమ్మని చెప్పి చెప్పండి అతన్ని మాకు, అప్పుడు మాట్లాడమని చెప్పండి. ఎవరైనా సరే ఊరికి అనవసరంగా బీజేపీ వాళ్ళని రెచ్చగొట్టడము, ఏదేదో మాట్లాడుతున్నామని చెప్పేసి మీడియా ముందు చేయడం అనేది అవహేళనగా ఉంటుంది. వాళ్ళ వాళ్ళ మర్యాదలు పోగొట్టుకుంటారు. దాన్ని తెలుసుకొని మర్యాదగా మాట్లాడండి.
మాట్లాడే సబ్జెక్టు ఇది ఈ కౌన్సిల్ సబ్జెక్ట్ కానే కాదు.
లేదు, అదే చెప్తున్నాను, అదే చెప్తున్నాను.
ప్రెస్ మీట్ పెట్టు మాట్లాడు. ఈ సభను గురించే సభను అవమానించినట్టు మాట్లాడుతున్నారు.
ఇది
కాదు మేడం, ఇది it's also subject.
ఎందుకు సంబంధం లేకుండా కూటమి రాజకీయం ఇది, ఇది కూటమి రాజకీయం.
దయచేసి ఇక్కడ వైసీపీ కౌన్సిలర్ని అవమానించద్దండి.
ఒక్కొక్కరు విమర్శించడానికి ఎట్లా?
ఇది ఒకటే గుర్తుపెట్టుకోండి.
ఎవరు మాట్లాడితే బీజేపీ వాళ్ళు ఎక్కువ ఏ కూటమి రాజకీయంలో వాళ్ళని విమర్శిస్తే ఎందుకు పక్కన మా సపరేట్ మేము మీడియా ఎందుకు పెట్టుకుందాం?
ఇది అధ్యక్షులు దీనికి సబ్జెక్ట్ పాయింట్ చేసి పెట్టు.
ఇది మాట్లాడే సబ్జెక్ట్ కాదమ్మా.
అవసరమా? ఏమి ఎందుకు తర్వాత సరే, ఇప్పుడు అవసరం ఆ తర్వాత ఆ సబ్జెక్ట్ నాకు అవసరం, మాది మేము చెప్పాలి.
ఇదన్నా అయితే మాట్లాడుతువు, మాట్లాడద్దని చెప్పడంలే, మాట్లాడద్దని చెప్పడంలే, మాట్లాడదు. ఎవ్వరు పోరమ్మా, ఈ రోజు ఎవ్వరు పోరు, అందరు ఇక్కడ ఉంటారు
ఏమి ఇది ఒక్కరిది కాదు.
అధ్యక్ష,
అమ్మా అని చెప్పినాం కదా, అజెండా కానీ అని చెప్తున్నాం కదా. మీరు
అధ్యక్ష, దయచేసి ఒక చిన్న విన్నపం అధ్యక్ష.
ఇంతసేపు చెప్పలే కదా,
మాట్లాడండి.
అజెండా తర్వాత చూసుకుందాం. కానీ ఇంతసేపు చెప్పలే, మేము టైం ఇచ్చాం కదా, మాట్లాడలే ఇంతసేపు, ఇంతసేపు మాట్లాడలే, మాట్లాడకుండా
అజెండా అవుతుందమ్మా. ఇది సమావేశం పెట్టింది ఎందుకు? సమావేశం పెట్టింది ఎందుకు? అజెండా దీని గురించి మాట్లాడు, తర్వాత దాని గురించి మాట్లాడదాము.
కాదు. ఇంతసేపు వాళ్ళు మాట్లాడినారు, మేము సైలెంట్ లేమా?
మనం ఏమన్నా ఉంటే కౌన్సిల్ సబ్జెక్ట్ అయిపోయిన తర్వాత మాట్లాడదాము.
ఇంతసేపు వాళ్ళు మాట్లాడితే మేము సైలెంట్ లేమా?
అధ్యక్ష, మీ ద్వారా మీ ఒక్క విషయం తెలియజేస్తున్నా అధ్యక్ష.
ఇంతసేపు వాళ్ళు మాట్లాడినారు కదా, మా సబ్జెక్ట్ లేదా?
గౌరవ అధ్యక్షులు ఉన్నారు, ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎమ్మెల్సీ గారు ఉన్నారు, ఇంతమంది సభ్యులు ఉన్నారు.
ఏం వినకపోవడానికి?
ఇంతమంది ఇంత ఆదోని పట్టణ ప్రజలకు సంబంధించి.